హలో అందరికీ, welcome to my channel SONI VLOGS అండి. ఈరోజు వీడియో వచ్చేసి లాస్ట్ శ్రావణ శుక్రవారం అండి. వరలక్ష్మి వ్రతము చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను అనేసి మీకు చూపిస్తాను, ఏమేమి ఇస్తున్నాను వాయినం అనేసి కూడా చూడండి. అమ్మవారిని కూడా అందరినీ చూడండి, చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. ఎన్ని రోజులు ఎందుకు చేయలేదంటే బాగా ఫీవర్ వచ్చిందండి, అందుకనేసి చేయలేదు నేను. లాస్ట్ వీక్ చేస్తున్నాను. ఇట్లా అమ్మవారి ఫేస్ని పెట్టడం కూడా ఫస్ట్ టైం అండి నేను. చాలా అంటే చాలా బాగా కుదిరింది. వచ్చిన వాళ్ళందరూ బాగుంది బాగుంది అనేసి అన్నారండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే కామెంట్ చేయండి కింద. ప్రసాదాలు చూసేద్దాం ఏమేమి చేశాను అనేసి. పులిహోర, శనగలు ఉడకపెట్టినవండి, దద్దోజనము, ఇంకా స్వీట్ వడలు అండి, ఇంకా వడలు చేసేసుకున్నానండి మొత్తము ప్రసాదాలు అయితే. ఇప్పుడైతే పూజనైతే చేసేసుకుంటున్నాము మేము. ఇలా చేసుకోవడము నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇలా ఫోన్లో మంత్రాలు పెట్టుకొని పూజ చేసుకుంటూ, బుక్ పిల్లలు కాబట్టి నాకు అంత వీలు అవ్వట్లేదు అనేసి నేను ఫోన్లో పెట్టేసుకొని చేసేసుకుంటున్నానండి పూజ. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. నాకైతే చాలా నచ్చిందండి. నాకైతే అమ్మవారి ఫేస్ అయితే అలా చూడాలనిపిస్తూనే ఉంటుంది, ఎందుకంటే అంత బాగా రెడీ చేసాము. పెద్దగా ఇబ్బంది అయితే ఏం పెట్టలేదు, ఇంత ఇట్లా తొందరగా అయిపోయిందండి. కొంతమందికి ఇబ్బంది పెడుతుందంట అమ్మవారు, నన్నైతే ఏం పెట్టలేదు, బాగా అనిపించింది. ఆ ఫేస్ పెట్టేటప్పుడు మాత్రం కాళ్ళు చేతులు మాత్రం బాగా వణికాయండి, ఎందుకో కానీ భయం వేసిందా ఏందో తెలియట్లేదు కానీ ఇప్పటికీ అట్లనే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుందండి నాకు. అసలు మీరు వరలక్ష్మి వ్రతం చేసుకున్నారండి? మీరు చేసుకుంటే కామెంట్ చేయండి. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈసారి ఫస్ట్ టైం కదా అనేసి పెడుతున్నాను ఫుల్ వీడియో. మీకు ఎలా అనిపించింది అనేసి కామెంట్ చేయండి. చూడండి ఫుల్ వీడియో చూడండి, చాలా అంటే చాలా బాగా అవుతుందండి, అవుతుంది కూడా. తినే మా వారు, మా పాప స్కూల్కించి వచ్చేసిందండి. పూజ చేసినావా మమ్మీ అంటే చేసినా, ఇంక నువ్వు ఉన్నావు చేయడానికి చెయ్యి అంటే చేసేసిందండి. తను కూడా ఫ్రెష్ అప్ అయ్యేసి. అమ్మవారిని నాకు చాలా బాగా నచ్చింది మమ్మీ, ఇలాగే ఉంచు, ఇలాగే రోజు చేసుకుందాం మనం అని అంటుందండి. అలా కాదు కదా, వీలు కాదు కదా. మా పాపకైతే వాయనం అయితే ఇచ్చేస్తున్నాను. తనకు వాయనం ఫస్ట్ వాయనం తనకే ఇవ్వాలని నా కోరిక, అందుకనేసి తనకే ఇచ్చాను. సెకండ్ మా పాపకు, చిన్న పాపకు అయితే ఇచ్చేసానండి. చూడండి ఎలా చేస్తారో నన్ను. అసలు ఏమన్నారు మమ్మీ అని అంటుంది.
ఇస్తినమ్మ వాయనం,
మా పెద్ద పాపకు వాయనం ఇచ్చేసి ఇలా తన దగ్గర ఆశీర్వాదం అయితే తీసేసుకుంటున్నానండి. తర్వాతకి మా చిన్న పాప దగ్గర కూడా ఇచ్చేసి తీసేసుకుంటున్నాను. పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు కాబట్టి తన వాళ్ళ కాళ్ళైతే మొక్కేస్తున్నానండి. తిను మా అమ్మకైతే వాయనం అయితే ఇచ్చేసి తన దగ్గర కూడా ఆశీర్వాదం తీసేసుకుంటున్నానండి నేను. అది ఇలా చేయడం అంటే చాలా ఇష్టం అండి. మిగతా వాళ్ళు కూడా అందరూ వచ్చారు, అందరికైతే ఇచ్చాను చూడండి మీరు. మేమిద్దరం కలిసి అమ్మవారిని అయితే రెడీ చేసామండి. చాలా అంటే చాలా కష్టపడ్డాము. ఈ రోజుల్లో మన సొంత వాళ్ళే మనకు కాదనుకుంటున్నారు. అలాంటిది తిను ఒక్కసారి చేద్దామమ్మని అనేసరికి వచ్చేసరికి నాకైతే చాలా అంటే చాలా సంతోషం అనిపించిందండి. నాకు అదే బెస్ట్ ఫ్రెండ్ తిని, నా అన్నీ తినే చాలా అంటే చాలా ఇష్టం నాకు. మా ఇద్దరిని అయితే బ్లెస్ చేయండి మీరైతే. కూడా ఇచ్చేసాను అందరికీ వాయినము. పిల్లల వాయిస్ తోటి ఏమీ వినిపించట్లేదు అనేసి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. కొన్ని దాంట్లోకి ఇస్తున్నా, కొన్ని దాంట్లోకి మాత్రం ఇవ్వట్లేదు. చాలా బాగుంది అనేసి చెప్తున్నారు. ఒక్కొక్కరు అందరూ వన్ బై వన్ చేస్తుర్రు అట్లా అనేసి వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగానే చేస్తున్నానండి నేను. తిను మా వదిన పిల్లలతోటి బాగానే చేసావు, బాగానే ఓపిక ఉంది నీకు అనేసి అంటుంది. లేదు వదిన, పెద్ద పాపని స్కూల్కి పంపించేసి నేనైతే తర్వాతకి అప్పుడే చేశాను నేను, అప్పుడు మొదలు పెట్టాను అనేసి చెప్తున్నా నేను. బాగుంది, చాలా బాగుందని చెప్తున్నారు వచ్చిన వాళ్ళు. మిగతా ఇప్పుడైతే నేనైతే ఫొటోస్ అయితే పెడుతున్నాను చూడండి, అందరి ఫొటోస్ పెడుతున్నాను. ఎలా అనిపించిందో మీకు అయితే.